పూలు పాలు అమ్ముడే కాదు, మల్లారెడ్డి భూ కబ్జాలు కూడా చేస్తున్నాడని మహమ్మద్ బషీర్ అన్నారు. రెవెన్యూ శాఖ వారు చేసిన సర్వేలో ఎనభై రెండు సర్వే నెంబర్లో మల్లారెడ్డికి చెందిన ఎకరం ఇరవై తొమ్మిది గుంటలతో పాటు మాకు చెందిన ముప్పై మూడు గుంటలు ఉందని మహమ్మద్ బషీర్ తెలిపారు. కావున మల్లారెడ్డికి చెందిన ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు వదిలేసి మా ముప్పై మూడు గుంటలను మాకు పొజిషన్ ఇప్పించాలని మహమ్మద్ బషీర్ కోరారు. మాకు సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి మా ల్యాండ్లోకి మమ్మల్ని వెళ్ళమని పోలీసులు తెలిపారని, అందుకే మా ల్యాండ్కి వెళ్ళి మేము బ్లూ షీట్స్ వేసుకున్నాము. దీంతో మల్లారెడ్డి వచ్చి మాపై దాడులు చేసి పోలీసుల ముందే మేము వేసిన బ్లూ షీట్స్ తొలగించి పోలీసుల ముందే మమ్మల్ని చంపేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారన్నారు.
దాంట్లో కంటోన్మెంట్ ఎనిమిది ఎకరాల చిల్లర తీసుకుంది. నాలుగు సబ్ డివిజన్లు అయినాయి, ఆ ఆ ఈ ఈ. మల్లారెడ్డి గారికి ఎయిటీ టూ ఆల ఒక ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు తీసుకున్నాడు. మరి eighty two by one by ఈల మాకు ఒక ఎకరం ఆరు గుంటలు వచ్చింది. సార్, మేము రెండు వేల పన్నెండులో కొనుగోలు చేసాం. చేసి మేము పొజిషన్ తీసుకొని ఒక ఫినిషింగ్ బై చేసాం. మా పార్టీషన్లో మేము చేసాం. రెండు వేల పదహారు దాకా మల్లారెడ్డి గారు ఆ ల్యాండ్లో రాలేదు. ఎందుకంటే ఆయనే క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది, ఆయన రాలేదు. మేము మల్లారెడ్డి గారి మీద ఒకసారి డిస్టర్బ్ చేస్తే మేము చెప్పినాం, మీ పేపర్ మా పేపర్ కూర్చుందామన్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళని చెప్పినా వచ్చాం. కానీ రెండు వేల పదహారులో ఆయన టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత మా పార్టీషన్ ఏదైతే ఉన్నదో పార్టీషన్ డిస్మటల్ చేసి
పది పిక్చర్స్.
డిస్మటల్ చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ట్రేస్ పాస్ కింద కేసు పెట్టడం జరిగింది.
మోకాళ్ళతో మళ్ళీ బ్యాక్ వచ్చాను. ఇక్కడ నేను రియల్ ఎస్టేట్ రెగ్యులర్గా చేస్తాను కాదు, ఏదో ఒకటి మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక ల్యాండ్ ఉంది బాగుంది అని అంటే అంతా సర్వే చేయించి లీగల్ ఒపీనియన్ తీసుకొని టూ థౌజండ్ ట్వంటీ టూలో నాలుగు వేల గజాలు తీసుకున్నానండి. Everything is clean, clear title and everything. So ఇప్పుడు సమస్య ఏంది అని అంటే ఎయిటీ టూలో కూడా మల్లారెడ్డి గారికి one point two nine acre ఉంది. అదే ఎయిటీ టూ పార్ట్ సర్వేలో మాకు కూడా ముప్పై మూడు గుంటలు ఉంది. సో ఇది ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టీఆర్ఎస్లో చేరిన నుంచి మమ్మల్ని రానియకుండా చాలా అది చేస్తున్నాడు. సో మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది, మేము పోయి ఫెన్సింగ్ వేసుకున్నాము. పోలీసు వాళ్ళ ముందే వాళ్ళు ఫెన్స్ కూడా కొట్టారు. చాలా వాగ్వివాదాలు అయినాయి. ఫైనల్గా ఏసీపీ ఆఫీస్లో మల్లారెడ్డి గారు సర్వే కోరారు. వాళ్ళే ఫస్ట్ కోరారు, సర్వే చేయండి, నా ఎకరా ఇరవై తొమ్మిది గుంటలు ఎయిటీ టూలో వస్తే దానికి మించింది ఏదో ఏదొచ్చినా శ్రీనివాస్ రెడ్డి గారికి అని చెప్పారు. సో ఆ విధంగానే అనుకున్నాము. తెల్లారి హై ఫోర్స్తోని ఒక వంద మంది పోలీసు వాళ్ళ మీద సర్వే నిర్మించారు.
సర్వే రిజల్ట్ కూడా వచ్చింది. ఇప్పుడు నేను ఆ ఆ షేరింగ్ చేసు ఆ షేర్ చేసుకోనికి malla reddy గారు ఎన్నో మాటలు అన్నారు, మా దొంగ డాక్యుమెంట్ అన్నాడు, నకిలీ అన్నాడు, అవన్నీ నేను తీయదలుచుకోలేదు. బట్ మాది కరెక్ట్ ల్యాండ్, మేము అన్నీ చూపించుకొని తీసుకున్నాము. దాని దానికోసం క్లారిటీ కోసమే ఈ ప్రెస్ మీట్. సో మా సర్వే అయిన తర్వాత సర్వే రిజల్ట్ వచ్చింది. సేమ్ ఇది ఒక మొదటిసారి సర్వే కాదు, ఇది ఐదోసారి జరిగిన సర్వే. ఇది సేమ్ మా ముప్పై మూడు గుంటలు మాకు వచ్చింది, ఆయనకు వన్ పాయింట్ టూ నైన్ ఆయనకు వచ్చింది. అది క్లియర్ చేయడానికి సర్వే కాపీస్ కూడా తెచ్చాను నేను, అది మీ అందరికీ ఇస్తాను, ఇప్పుడు తీసుకోండి.